Hi viewers, junior NTR no doubt Nandamuri ఫ్యామిలీలో తెలియగలవాడంటే I'm sure first place ఇతనే ఉంటాడు. చాలా లౌక్యంగా మాట్లాడతాడు. తన ఈగో హట్ అయితే దానికి తగ్గట్టుగానే బిహేవ్ చేస్తాడు. ఫ్యాన్స్తో మాట్లాడేటప్పుడు కానీ, బయట పబ్లిక్లో మాట్లాడేటప్పుడు కానీ చాలా ఆలోచించి మాట్లాడతాడు. సో అలా ఇతనిని పలు సందర్భాలలో ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో ఎంతోమంది ఏదో ఒక విధంగా వాళ్ళ నాన్న గురించి కానీ, Nandamuri Family గురించి కానీ అతను లోపల ఉన్న బాధని, కోపాన్ని బయట పెట్టడం ట్రై చేశాడు. అలా 2-3 ఇన్సిడెంట్లు చెప్తా. అంటే ఇది ఎందుకంటే ఇంటి పరువుని ఎలా కాపాడుకోవాలి, పాజిటివ్గా ఎలా ఆలోచించాలి, అండ్ మెచ్యూరిటీతో మీరు ఎలా ఉండాలనేదానికి ఇది ఒకటే. ఎందుకని ఈ మధ్యలో నేను చూస్తున్నా, చీటికి మాటి గొడవలు పడి విడిపోతున్న వాళ్ళు, చీటికి మాటి తిట్టుకున్న వాళ్ళు ఇక్కడ రకరకాలు పెరిగిపోతున్నారు. సో ఇటువంటి మూమెంట్లో అందరికీ తెలిసిన ఒక వ్యక్తికి సంబంధించి మీకు చెప్తాం వల్ల మంచి జరిగింది కదా అన్న ఫీలింగ్ అయ్యేది. మీరు హీరో కాకపోయి ఉంటే మిమ్మల్ని హరికృష్ణ గారు కొడుకుగా ఈ సొసైటీకి పరిచయం చేసేవాళ్ళు కాదు కదా, అది అవునా కాదా, అవునంట కదా అన్నట్టుగా మాట్లాడితే, మా తాతగారు నన్ను కలుసుకోవటానికి 11 సంవత్సరాలు పట్టింది. సో అలా మా నాన్నగారికి సంబంధించి నన్ను బయట ఒక కొడుకుగా పరిచయం చేయడానికి ఇంత సమయం పట్టిందని నేను అనుకుంటాను. అంటే ఒక పొజిషన్కి రావాలి కదా, then ఆ పొజిషన్కి వచ్చాడు నా కొడుకు ఇదిగో ఇతను అని చెప్పుండొచ్చు అతను అన్నట్టుగా. అలా అంటే పాజిటివ్గా. అంటే మీరు హీరో కాకపోయి ఉంటే మీ అత్తలు, బాబాయిలు, పెదనాన్నలు వీళ్ళు కూడా కలిసేవారంట కాదు కదా, మిమ్మల్ని దూరం పెట్టేవాళ్ళంట కదా, అలా ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు మా తాతగారికి 11 సంవత్సరాలు పట్టిందండి ఏది నన్ను మనవడిగా దగ్గర తీసుకొని అంత ఎఫెక్షన్ ఉండడానికి. మా అత్తలు కానీ బాబాయిలు కానీ పెదనాన్న కానీ వీళ్ళు ఇంకో 20 సంవత్సరాలు పట్టిద్ది అంతే. ఫ్యామిలీ అండి, ఎప్పుడెప్పుడు కలుసుకుంటామండి. తర్వాత హీరో హీరో అన్నారు, హీరో కాదు బిజినెస్ చేయనా, బిజినెస్ చేసిన గొప్ప అవునా అవుతాను. సో మా నాన్నగారికి సంబంధించి నాకంటూ ఒక పొజిషన్ వచ్చినప్పుడు అందరికి పరిచయం చేద్దాం అనుకున్నాడు. నేను హీరోని అయ్యాను, అలా పరిచయం చేశాడు. బిజినెస్ చేసాడు, అలానే పరిచయం చేసేవాడు. మా నాన్నగారు నాకు చాలా ఇష్టం, ఆయనకి అంటే చాలా ఇష్టం. సందర్భం రావాలి ఎప్పుడైనా ఇదేనుకోని అన్నట్టుగా ఆయన ఉన్నారు, అంతకుమించి ఏం లేదండి. ఇప్పుడు మా నాన్నగారి సైడ్ 11 మంది, మా అమ్మగారి సైడ్ 9 మంది, ఇదే అతిపెద్ద ఫ్యామిలీ నాకు. సో ఇంత పెద్ద ఫ్యామిలీలో ఉన్నప్పుడు కొంతమందికి కొన్ని రకాలుగా ఉంటాయి, కొన్ని ఆలోచనలు, అభిప్రాయ భేదాలు, టైం బట్టి ఇదంతా ఒకటి అవటానికి. సో ఇంకెప్పుడు నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఉండండి. ఒక ఫ్యామిలీ అన్నాక టైం పడుతుంది దేనికైనా సరే.
అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. ఈలోపు మన బెస్ట్ వేలో ముందుకెళ్ళాలి, అనుకున్నది రీచ్ అవ్వాలి, దాన్ని ఆటోమేటిక్గా అందరూ వచ్చేస్తారు. మీకు అర్థమైంది ఎంత తెలివిగా చెప్పాడు? సో లక్ష్యం వేడకండి, గోల్ పెట్టుకోండి, ఆ గోల్ రీచ్ అవ్వండి. ఈమె శాలిని వీళ్ళ అమ్మగారు, రెండో భార్య హరికృష్ణకి. ఆ పెళ్ళిని Nandamuri Family యాక్సెప్ట్ చేయాల. మన ఎన్టీఆర్ పుట్టినాడు, ఆ తర్వాత కొన్ని ఫంక్షన్స్ ఇటువంటి వాటికి వాళ్ళని పిలిచిన అవమానాలు ఎదుర్కొన్నారని చెప్పేసి మన వార్తలు వింటూ ఉన్నాం. బట్ ఏ రోజు Jr NTR వచ్చేసి అసలు సస్యమేర ఒప్పుకోవాలి ఎక్కడ కూడా, మేమంతా ఒకటే ఫ్యామిలీ ఇదే అంటాడు. ఇంకా పరిచయం చేయడానికి టైం పట్టింది అది అన్నప్పుడు సందర్భం కావాలి, దానికోసం వెయిట్ చేశాడు ఆయన. నేను ఆ రకంగా నేను ఎదిగాను, పరిచయం చేశాడు, కూల్ అంతే. ఇది ఆలోచించే విధానం. ఇక దేవర సినిమా వచ్చేసి ఈ సమ్మర్లో రిలీజ్ కావాలి, బట్ అది వచ్చేసి పోస్ట్ పోన్ అయింది, ఇప్పటికి అక్టోబర్కి పోస్ట్ పోన్. దానికి సంబంధించి కూడా చెప్తున్నాడు. నేను ఓవర్గా చెప్తాను మీరు అనుకోవద్దు. దేవర సినిమా రిలీజ్ అయిన తర్వాత నందమూరి ఫ్యాన్స్ అంతా కూడా, నా ఫ్యాన్స్ అంతా కూడా కాలర్ ఎగరేసి మరి మీరు చెప్పవచ్చు, దేవర మావోడి సినిమా, దేవర కలెక్షన్స్ కొల్లగొట్టే సినిమా అని చెప్పేసి అన్నాడు. ఈ టిల్లు స్క్వేర్ 100 కోట్లు రీచ్ అయింది, సో దాంతో సక్సెస్ మీట్. Then Trivikram Srinivas కూడా ఒకటే అన్నాడు, మేబీ Jr NTR cinema plan చేస్తున్నట్టుగా ఉన్నాడు. Then ఏమన్నారు, ఈ సంవత్సరం దేవరనామ సంవత్సరం నేను చెప్తున్నాను, 1000 కోట్లు కొల్లగొట్టి చూడండి ఆ సినిమా అని చెప్పేసి త్రివిక్రమ్ శ్రీనివాస్ చెప్తున్నాడు. సో ఓవరాల్ ఈ వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే, మనిషి అన్న వాళ్ళు ఎంత మెచ్యూరిటీగా ఉండాలి, ఫ్యామిలీ అన్నాక ఎంత కలిసిమెలిసి ఉండాలి, అండ్ ఎవరితో మాట్లాడేటప్పుడు ఎంత ఆలోచించి మాట్లాడేది మెయిన్ ఒకటి. అండ్ సినిమా పరంగా అన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఎలా ఉండాలి ఏంటి అన్నప్పుడు, ఇదిగో త్రివిక్రమ్ శ్రీనివాస్ చెప్పాడే, ఆ సినిమా పేరు అనేది ఉండిద్దే, ఆ పేరుని ఈ సంవత్సరానికి అన్నట్టుగా ఆ సినిమా రకంగా రికార్డ్ క్రియేట్ చేయాలన్నమాట. సో ఓవరాల్గా పండుగ రోజు మనం మాట్లాడుకోవాల్సింది ఉంది అంటే ఇందులో ఫ్యామిలీ, ఎదుటి ముందు తక్కువ చేయవద్దు. ఎదుటోడు తక్కువ చేయని అనుకుంటూ ఉన్నా, గొడవలు పెట్టాలని అనుకుంటూ ఉన్నా వాడు నోరు మూతపడేలాగా కూల్గా సమాధానం చెప్పాలి. అదే Jr NTR ఎప్పుడు చేస్తాడు Nandamuri Family విషయంలో.